ఇంకా ఒక క్వశ్చన్ సార్, రీసెంట్ గా ఇరిటేషన్ బుక్ చిరాకు అనేది ప్రింట్ చేశారు కదా సార్, దాంతో మీ కొంచెం మీ మాటల్లో చెప్పండి సార్.
అవును అవును. అది అందరూ నెగిటివ్ ఎమోషన్ అంటే నేను ఆ మూమెంట్ కి ఏదైతే నెగిటివిటీ ఉందో all negative emotions they go under the category of irritation. Irritation మూడు రకాలు. భౌతికంగా చిరాకు వస్తుంది, భావాల పరంగా చిరాకు వస్తుంది, జీవితంలో వచ్చేదానికి ఇంగ్లీష్ పదం ఏంటంటే వెక్సేషన్. వెక్స్ అయిపోయారు బాబు జీవితంలో అంటూ ఉంటారు. అంటే నువ్వు ఓపెన్ మైండెడ్నెస్ కి నువ్వు ఎంత స్పష్టంగా జీవితాన్ని చూడాలో అంత మూసుకుపోయి చూస్తున్నప్పుడు మన ఎథరిక్ బాడీలో పుట్టే ఆ కంజెషన్ అంటే ట్రాఫిక్ జామ్ ని ఇరిటేషన్ అన్నమాట. సో ఇరిటేషన్ కి కారణాలు ఒక 16. ఇరిటేషన్ ని ఎలా అధిగమించాలి, అసలు మీలో ఇరిటేషన్ ఉందని మీరు ఒప్పుకుంటారా? ఎందుకంటే ఎవరినైనా కలిస్తే నేను మిమ్మల్నితో మాట్లాడేటప్పుడు బాగానే ఉంటా, నేను ఇక్కడ పెట్టేసిన తర్వాత నేను వేరే వాళ్ళతో నా ఇంట్లో వాళ్ళతో సంభాషించేటప్పుడు ఎందుకు చిరాకు పడుతున్నా అన్నది ఏ మెడిటేటర్ కూడా నచ్చదు. ప్రతి ఇంట్లో అది ఎస్పెషల్లీ ధ్యానం చేసే వాళ్ళ ఇళ్ళల్లో ఒక భార్య భర్త మధ్యలో చిరాకు, ఆర్ తల్లిదండ్రులు పిల్లల మధ్యలో చిరాకు, ఆర్ సంస్థలో కూర్చొని ఎప్పుడన్నా డిస్కస్ చేద్దాము ఉన్న వాస్తవాలు ఏంటి మాట్లాడదాము అంటే అందరికి చిరాకు. సో ఈ చిరాకుని జయిస్తే మనం సహజంగా తయారవుతామా? ఈ చిరాకుని అణచివేసి అది ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఈ సిస్టమ్ని షార్ట్ సర్క్యూట్ చేస్తుందా అన్న అవగాహన నుంచి రాసిన పుస్తకం అది, ఇరిటేషన్ అన్న పుస్తకం. ప్రతి మనిషిలో ఇరిటేషన్ ఉంది. ఆ ఇరిటేషన్ ఎలా అధిగమించాలి, నిజంగా ఇరిటేషన్ లేకపోతే మనము పరమానంద స్థితిలో ఎలా ఉంటాం? Irritation is a broad spectrum of negative emotions. And like most of the Tibetan healing books లో ఒక పదం వాడతారు. ఆ పదం పేరు ఏంటంటే ఇంపెరిల్. ఇంపెరిల్ అంటే ఎప్పుడైతే ప్రతి మనిషి చిరాకు పడతాడో తన ఎథరిక్ బాడీలో నెగిటివ్ ఎనర్జీ అంతా కంజెషన్ అయిపోయి మనకు అనారోగ్యాలకు మొట్టమొదటి కారణము చిరాకు.
అది భౌతిక చిరాకు కావచ్చు, ఇమోషనల్ చిరాకు కావచ్చు, రిలేషన్షిప్ చిరాకులు కావచ్చు, ఫైనాన్షియల్ చిరాకులు కావచ్చు, ఆధ్యాత్మిక ప్రశ్నలకు జవాబులు దొరకకుండా పుట్టే చిరాకు కావచ్చు, ఏదైనా చిరాకు కావచ్చు. చిరాకు వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది అన్నది టిబెటన్ హీలింగ్ పుస్తకాల యొక్క సారాంశం. అక్కడి నుంచి తీసుకొచ్చి ఒక చిన్న బుక్లెట్, ఓకే చిరాకు గురించి ఒక పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేయాలి అన్న ఆలోచన నుంచి ఆ ఇంగ్లీష్ పుస్తకం పేరే ఇరిటేషన్. అది స్వర్ణలత మేడం గారు అనువదించారు. అందరిలో చిరాకు ఉంది, ఫస్ట్ ఎడ్యుకేట్ your self on చిరాకు అండ్ రిప్లేస్ that చిరాకు. ఎందుకంటే ప్రతి మనిషిలో చిరాకు పోయింది అంటే సిస్టమ్ నుంచి చిరాకు పోతుంది. అండ్ సిస్టమ్ లో అందరు చిరాకును అణిచిపెట్టుకొని ముంగటి వాళ్ళతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుతున్నారు. అదే వచ్చిన తలకాయ నొప్పి ఈ రోజు ఉన్న సిస్టమ్ లో. అందరు ముంగటి వాళ్ళతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడతారు, లోపల చిరాకును మాత్రం టన్నులు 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 పెంచుతున్నారు. సుర్ర ఎవరినైనా చూడగానే సుర్ర అని కోపం వస్తుంది. దాని పేరేంది అంటే ఎన్లైటన్మెంట్ అంటారు. ఎన్లైటన్మెంట్ ఉన్నవాడికి చిరాకు ఉండదు. ఇరిటేషన్ అన్న concept is like the entire spectrum of negative emotions ని ప్యాకేజ్ లాగా పెడితే దాన్ని ఇరిటేషన్. ఎందుకంటే ఈ 30 years లో ఎప్పుడైతే ఒక మనిషిని పరిపూర్ణంగా ఆధ్యాత్మిక వాస్తవాలతో ఎడ్యుకేట్ చేయమో ఈ ఆధ్యాత్మిక వెక్సేషన్ కి లోనవుతున్నారు అందరూ. ఏంట్రా బాబు మమ్మల్ని ఆధ్యాత్మికంగా ముంగట తీసుకుపోయేవాళ్ళు లేడా, మాకు స్పష్టత ఇచ్చేవాళ్ళు లేడా, ఈ స్పిరిచువల్ కంప్లైంట్స్ ఎక్కువైపోతున్నాయి, స్పిరిచువల్ వెక్సేషన్ ఎక్కువైపోతుంది. ఈ స్పిరిచువల్ వెక్సేషన్ కి కారణం ఏంది అంటే people are not acting on their own irritation part. మీరు భౌతికంగా ఎందుకు ఇరిటేట్ అవుతున్నారు, దానికి కారణం ఏంటో మీకు తెలిస్తే కనుక మీరు దాన్ని నిర్మూలించగలరు. This is complete. ఈ రోజు మానవాళిలో ఉన్న హైయెస్ట్ థింగ్ ఏదైనా ఉంది అంటే దాని ఇరిటేషన్ అన్నది నాకు అనిపించింది కాబట్టి అది తెలుగులో తీయాలి. అది ఇరిటేషన్ చిన్న బుక్లెట్, 50 పేజీల బుక్లెట్ ఉంది, చదువుతారా చదవరా అన్నది మళ్ళీ మీ చాయిస్. ఎందుకంటే పత్రిజీ గారు ఎప్పుడు చెప్పేవారు, that is your choice. అది తెలుగులోకి రావటము, అది ఇక్కడ ఉంది, ఓహో వాళ్ళతో మాట్లాడి దాన్ని అనువదించే వరకు మా బాధ్యత. అది అందరితో ప్రతి ఒక్కరితో చదివించాలా అన్నది మన చేతిలో లేదు, అది మీ ఇష్టం, చదువుతారా చదవరా. ఎందుకంటే 1995లో మాకు ఈ చిరాకు అన్నది ఒకటి ఉందని కూడా ఎవరు చెప్పలేదు మాకు. అట్లా.